Karnataka High Court న్యాయమూర్తి జస్టిస్ వేదవ్యాసాచార్ Srishanand చేసిన వివాదాస్పద మత వ్యతిరేక వ్యాఖ్యల పట్ల సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. Doctor D Y Chandrachud, Sanjiv Khanna, BR Gavai, Surya Kant, Hrishikesh రాయ్లతో కూడిన ఐదుగురు న్యాయమూర్తుల బెంచ్ ఈ వ్యవహారంపై నివేదిక ఇవ్వాలని కర్ణాటక హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్ను కోరింది. ఈ కసరత్తును 2 వారాల్లో చేపట్టాలని ఆదేశించింది. యజమాని, అద్దెదారు మధ్య తలెత్తిన వివాదానికి సంబంధించిన ఓ కేసు విచారణ జరిపే సమయంలో జస్టిస్ వేదవ్యాసాచార్ Srishanand వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పశ్చిమ బెంగళూరులోని ముస్లింలు అధికంగా నివసించే ప్రాంతాన్ని పాకిస్తాన్ అని పేర్కొన్నారు. మరో సందర్భంలో ఈ కేసును వాదించిన మహిళా న్యాయవాదిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆమెకు ఎదుటి పక్షం గురించి చాలా తెలిసినట్టుంది, వారి లోదుస్తుల రంగు కూడా ఆమె చెప్పేట్టున్నారు అని వ్యాఖ్యానించారు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఆ న్యాయమూర్తిపై నెటిజన్లు భగ్గుమన్నారు. న్యాయమూర్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేశారు. ఈ కేసులో భారత attorney general R Venkataramani, solicitor general Tushar Mehta సహాయాన్ని కూడా సుప్రీంకోర్టు కోరింది.